చెప్పేసి చెప్పారు. మనం ఈ డిమాండ్ ఏదో ఈ రోజు ఏమి ఇవ్వట్లేదు. ఈ డిమాండ్ల మీద గత అనేక నెలల నుండి మనం ఉద్యమం చేస్తున్నాం. అయినా వికలాంగుల సంక్షేమ శాఖ అధికారులు ఏమాత్రం పట్టించుకోవట్లేరు, వాళ్ళు పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగుల పాలిట శాపంగా మారింది తప్ప ఇంకొకటి కాదు. డైరెక్టర్ కావచ్చు, అసిస్టెంట్ డైరెక్టర్ కావచ్చు, అధికారులందరికీ తీయ తీయగా చాలా మాట్లాడుతున్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమస్యలు పరిష్కారం చేసే దానిలో ఎందుకు చిత్తశుద్ధి ప్రదర్శించట్లేదు ఇవాళ డైరెక్టర్ గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అవసరం లేనటువంటి అనేక రకాల అంశాలలో డైరెక్టర్ గారు జోక్యం చేసుకుంటారు, సంబంధం లేని విషయాలలో మీటింగ్ పెడుతుంటారు. కానీ ఈ రాష్ట్రంలో 48 డిమాండ్ల మీద మనం మెమోరాండం ఇస్తే ఆ మెమోరాండం మీద చర్చించే ఓపిక ఇవాళ ఈ డైరెక్టర్కి లేదంటే డైరెక్టర్ ఎవరి కోసం పనిచేస్తుంది ఇవాళ మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న మాట్లాడి చెప్పాం, మీరు ఉండాలి, మెమోరాండం తీసుకోవాలని చెప్పి చెప్తే డైరెక్టర్ గారి వల్ల సమాధానం చెప్పలేక ఇవాళ ముఖం చాటేసేటువంటి పరిస్థితుల వల్ల ఈ డైరెక్టర్ గారు ఉన్నారు. ఈ వికలాంగుల సంక్షేమ శాఖలో 14 మంది అధికారులు రిటైర్డ్ అయిపోయినటువంటి వాళ్ళతోటి వల్ల ఈ శాఖ నడుస్తుంది. బయట అనేక మంది నిరుద్యోగుల వల్ల ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే రిటైర్ అయినటువంటి వాళ్ళతో ఇవాళ ఎందుకు ఉద్యోగాలు చేయిస్తుందో ఇవాళ డైరెక్టర్ గారు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల పరిధిలో వికలాంగుల కోసం అనేక రకాల హాస్టళ్ళు ఉన్నాయి. హాస్టళ్లలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇవాళ 2016 వికలాంగుల హక్కుల పరిరక్షణ చట్టం అమలు చేయమని చెప్పేసి మనం అడుగుతున్నాం. ఇవాళ మానసిక వికలాంగులు ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మానసిక వికలాంగుల కోసం మెంటల్ హెల్త్ కేర్ యాక్ట్ ఉంది, దాన్ని అమలు చేయమని చెప్పేసి మనం అడుగుతున్నాం. అది అమలు చేయట్లే. వాళ్ళు మాట్లాడితే ఏమంటున్నారు? ఫైనాన్స్ మ్యాటర్ కదా అంటున్నారు. నాన్ ఫైనాన్స్ అనేక రకాల ఇష్యూస్ ఉన్నాయి మనం ఇచ్చిన దానిలో. వికలాంగుల్ని మోసం చేయడం కోసం ఇవాళ వికలాంగుల సంక్షేమ శాఖ అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఇస్తే మంచిది, ఆలోచించకపోతే జూన్ 1 నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయడం కోసం గిట్ట మనందరం సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈ ధర్నాలో పాల్గొన్న మీ అందరికీ మన రాష్ట్ర కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన సంఘం రాష్ట్ర కోశాధికారి ఆర్ వెంకటేష్ మాట్లాడి ఓటు ఆఫ్ thanks చెప్పాల్సిందిగా కోరుతాం.